శంకర పరమేశ్వర పలకవా పలకవా శంకర శివ శివ శంకర తవ శంకర శంభో హర హర నమో నమో శివ శివ శంకర తవ శంకర. పుణ్యము పాపము ఎరుగున నేను పూజలు సేవలు తెలియను నేను. పుణ్యము పాపము ఎరుగున నేను పూజలు సేవలు తెలియను నేను. ఏ పూలు తేవాలో నీ పూజకు, ఏ పూలు తేవాలో నీ పూజకు, ఏ నీళ్ళు తేవాలో నీ సేవకు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో శివ శివ శంకర భక్తవ శంకర. శంకర పరమేశ్వర పరంధామ పలకవా పలకవా? నువ్వు మొండైతే నీకంటే నీ జగముండని. మా ఊరికి మీ ఊరు ఎంత దూరమో మీ ఊరికి మా ఊరు అంతే దూరము. వెళ్ళిపోతాను, నువ్వేటి గాబరైపోతాను
నువ్వు వెళ్ళిపోతే మా మంచి, నీ దరిద్రం మాకు ఉండదు.
అంటే నేను ఎంత వేరం వెళ్ళిపోతా అంత వేరం పెట్టి బొంతేసి చూస్తాను. తప్పుడు కప్పేతవా శంకర? వెళ్ళిపోతాను. పహని అవసరం.
భక్త
ఎవడు బక్క, ఈడు బక్క, ఈడు అన్న బక్క, ఈ తమ్ముడు బక్క, ఈడు పెద్ద బొక్క బొక్క అంటారు బొక్క.
నీకు ఇక్కడ ఎవరు బొక్క లేదు. కైలాసం నుంచి భూలోకం పరమశివుడు వచ్చి నీ భక్తిని వచ్చి భక్త అంటున్నారు.
అవునరా, 8 చపాతీలు 6 ఇడ్లీ తిన్నావు కదా, గట్టి మాట్లాడినవా? నా భక్తికి మెచ్చి ఆ యొక్క పరమశివుడు కైలాసం నుంచి భూలోకం వచ్చాడా?
వచ్చాడు.
మంచం వేసేదినా
భక్త ఏమి కావాలనో కోరుకునైనా.
శంకర పరమేశ్వర ఇన్నాళ్ళకి నా మీద కలిగింది తండ్రి దర్శనం అవ్వడానికి.
ఏంటి?
శంకర ఏమడిచ్చిదవా?
ఇచ్చేదను ఇచ్చేదను.
ఏమడినా ఒట్టయ్యో
ఒట్టేసక మాట ఒట్టే కుంటుకు మాట కాదు నాయన.
ఛత్రపతి ఎన్నిసార్లు చూసావు? శంకర పరమేశ్వర నాకు డబ్బొద్దు, ధనమొద్దు, నాకు ఆ అమ్మాయి కావాలి.
మరి ఏం కావాలి? ఓహో, అమ్మాయి కావాలా? అమ్మాయి కావాలంటే రాదు, మంచి పాట పడితే వస్తుంది.
రాదా? మంచి పాట ఓకే, ఆవిడ నచ్చిన పాట నాకు వచ్చిన పాట ఓకే.
పాడు.
రావే ముద్దులు గోమ్మ అవల బామ్మ రాజులముల తోటలోనికి, రావే ముద్దులు గోమ్మ అవల బామ్మ రాజులముల తోటలోనికి, నువ్వు రాత్రికి రాకపోతే రేపే ప్రయాణం. రావే ముద్దులు బొమ్మ ఓ బామ్మ రావే ముద్దులు
అరవే ముద్దులు గుమ్మ బామ్మ రాజనమల తోటలోనికి, అరవే ముద్దులు గుమ్మ బామ్మ రాజనమల తోటలోనికి, నువ్వు రాత్రికి రాకపోతే రేపే ప్రయాణం అమ్మ రావే ముద్దులు గుమ్మ బామ్మ రావే.
ఆ తెల్ల చీర కట్టుకోనే అవల బామ్మ మల్లె పూలు పెట్టుకోనే, ఆ తెల్ల చీర కట్టుకోనే అవల బామ్మ మల్లె పూలు పెట్టుకోనే, ఆ రాజుగారి తోటలో తట్టమాడుకుందామా రావే ముద్దులు బొమ్మ ఓ బామ్మ రావే ముద్దులు బొమ్మ.
తెల్ల చీర కట్టుకొని వాళ్ళ బామ్మ మల్లె పూలు పెట్టుకొని
ఆ తెల్ల చీర కట్టుకొని బామ్మ మల్లె పూలు పెట్టుకో, ఆ రాజుగారి తోటలో
రావే ముద్దులు గుమ్మ, రావే ముద్దులు గుమ్మ.
బామ్మ రావే.
ఆ గట్టు మీద దీపమేటి వాళ్ళ బామ్మ దేవుడికి మొక్కబోతే, ఆ గట్టు మీద దీపమేటి వాళ్ళ బామ్మ దేవుడికి మొక్కబోతే, ఆ దేవుడికి తెలియక దీపం మారిపోయింది. రావేమో తూలు బొమ్మ ఓ బామ్మ రావేమో తూలు బొమ్మ.
మీద దీపమేటి బామ్మ దేవుడన్ని మొక్కపోతే, ఆ గట్టు మీద దీపమేటి బామ్మ దేవుడన్ని మొక్కపోతే, ఆ దేవుడు సత్యం లేక దీపం మారిపోయింది.
గట్టు మీద దీపమే
రావే బామ్మ రావే ముద్దులు గుమ్మ.
రావే ముద్దులు గుమ్మ. DJ DJ DJ.
Hi, how are you?
Hi, fine.
ఆ పప్ప పాప
పాప పాప
పగిలిపోద్ది మళ్ళీ.
పాప పండుతావా, అప్పటికొస్తే రెండతావా, అప్పటికొస్తే మూడో ఇస్తావా?
నువ్వుండేది చిలకల గోడ, నేనుండేది చిలకల గోడ, దాన్ని దీన్ని ఏదో ఎట్టయ్యో ఏది పని.
నీకే ఏటైపోయిందిరా? ఆ పచ్చి తెండ ఉడికిన వరకు ఉన్నాడు.
ఓయ్, చాలా చాలా బాగున్నాను.
బాగున్నావా? ఎంత బాగున్నావో.
చెప్పవా?
చిన్న చిన్న కళ్ళు,
చిన్న చిన్న కళ్ళు,
చిన్న చిన్న ముక్కు,
చిన్న చిన్న ముక్కు,
పెద్ద పెద్ద బొగ్గలు.
ఓయ్ అబ్బా,
ఓయ్ అమ్మా, మరి అబ్బా అన్నావా?
ఈ బొగ్గులు ఎలా వచ్చాయో తెలుసా?
ఎలాగొచ్చి?
రోజువారి మా తాతయ్య లాగేవాడు.
మీ తాతయ్య నువ్వు అబద్ధమాడతాను.
ఏమి ఒరేయ్, తప్పులు అతను మామయ్య అవుతారు.
పట్టప్ప నా కూడా అటు ఎక్కువ. ఆ మామయ్య కనుక నాకే అప్పుడు ముచ్చటకుండేదాన్ని నేను
హే, ఇప్పుడు లాగలేదు, చిన్నప్పుడు.
చిన్నప్పుడే.
అవును.
పని అమ్మాయి, నా తెలియకడతాను కానీ నీ పేరు చెప్పవా?
ఏంటి ఏంటి?
నీ పేరు చెప్పవా?
నేను చెప్ప, నేను చెప్ప.
ఏటే ఇదేంటి సప్ప?
నేను చెప్ప ఏంటి చెప్ప చెప్ప చెప్ప
చెప్పనే నేను. నోరు మీద మళ్ళీ. ఏయ్ ఏ సామాన్లే?
సామలు రాలిపోగలవా? మరి ఎలాగెలాగ అంటారువా?
ఒరే అంత వీక్ కాదమ్మా
అవునమ్మా, మొన్న మా ఈదులో ఒక అమ్మాయి ఎలాగెలాగెలాగ అనుకుని నడిచింది, ఆవిడ సాయిపా చెయ్య అంతే.
అని అరిచింది. ఏంటి? హలో, ఇది మా ఊరమ్మా, డ్రమ్ములు పగిలిపోతాయి.
పనిలే అవన్నీ ఎందుకో. పని నీ పేరు చెప్పవా?
నా పేరు
నీ పేరు? నీ పేరు?
చిన్ని.
నీకెన్ని అంటే నీకు ఎన్ని సంవత్సరాలు అంటాను?
ఏంటి? ఓయ్ నాకు అబ్బా నాకు
ఓ అబ్బా నాకు.
ఒరేయ్ నాకు 16.
అవునమ్మా, నే తింటే పట్నా కొన్నావు 16.
ఒరేయ్ కొడకరే పిసికేస్తున్నా.
మన దగ్గర ఆవులు ఉన్నాయిరా.
అప్పటి పడ్డా అప్పటి రావులనట.
మా మామిద రావాలని నాకు తెలుసు.
ఆ పట్నా కొన్నావు నువ్వు.
ఏయ్ ఒరే నాతో పట్టుకోకు, డ్రమ్ములు పగిలిపోతాయి.
ఏయ్ కేకలేకు. ఏయ్ నువ్వెంత? నా పంచి మీద అంచు, నా బెండకాయల తెమడ, నా చేపల ముళ్ళు, నా సొక్కల దార్మం, నా ఫ్యాంట్లో జిప్పే.
ఒరేయ్ ఓయ్ ఓయ్ చిప్పు. ఒరే నువ్వు ఎంతరా నా లంగ మీద అంచు.
ఓ ఏటమ్మా తిప్పులాడు మా అప్పని చూడు తీరమా బాగుంటున్నాడు.
ఏయ్
నువ్వు అడిగి అంత ఆశ కొట్టానా ఆశ కొట్టానా గోడ పేడకాడు గంట.
ఒరే ఎత్తు కొడితే ఏట్లా పడతావు?
ఓ ఎల్ల బేబీ బేబీ బేబీ.
ఎల్రా కుక్క కుక్క కుక్క.
నేను ముందే జాగ్రత్త పడిపోను, ఎందుకంటే రాత్రి అయిన దెబ్బ,
ఏరా ఓవర దరిద్రుడా, రాత్రే కదా నీకోసం ముడుకు వాసిపోయింది, కొద్ది దూరంగా ఉండరా.
అందుకే జాగ్రత్త పడిపోను. ఏమి?
సరే గాని కుక్క బేపేంటి నాకు అర్థం కాదు.
అవును.
Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా కొట్టండి.